హాయ్ వివర్స్, ఈరోజు మా అమ్మ ఈ కుంటి తొడుకు ఆవు కాలు జారి కింద పడింది. వీటి దూడ వీటి కోసం మా అమ్మ చాలా శ్రమిస్తుంది. చూడండి, మీకే అది జారి పడి ఉంటే, గుంత జారి కింద పడింటే దానికి సూది వేయించడానికని చెప్పి చాలా ఇంజక్షన్ సరిగ్గా వేయకపోవడం వల్ల మెడ వాపు సొట్టొచ్చింది. దీనికోసం ఆమె ఇప్పటికి 4000 పైన ఖర్చు చేసింది.
ఏం రాదు బాగున్నది కూడా 16,000 అయిపోయింది.
16,000 16,000 అయిపోయిందంట చూడండి.
బాగున్నదా?
అంటే రోజు మా ఆయప్ప డాక్టర్, పశువుల డాక్టర్ రోజు రావడము, దీనికి సూది వేయడము, అయినా మా ఆయమ్మ ఏమంటారు నమ్మకం కోల్పోకుండా వీటి గాయాలకు మందు పూస్తూ ప్రతిరోజు ఈ ఆవుకు సేవ చేయడం నిజంగా అదృష్టము.
బాగా 1500. రోజు ఆఫీస్లో ఒక రోజు చూసి తెస్తాను.
దూది ఇక్కడే ఉంచడమ్మా.
లేదు చూడు నువ్వే.
ఆ రోజు మా పశువుల డాక్టర్ రోజు రావడము, ఇంజక్షన్ నాలుగైదు ఇంజక్షన్ వేయడము, 16 రోజులు దినం మందు వేయడం చేయడం.
రోజు 1600 తీసుకో. అట్లా 16 రోజులు.
అయినా వీటికి అమ్మ తల్లి పోసిందంట తట్టు. దీనికోసం చూడ, అదే ఆ గుడ్డ కూడా కట్టడం జరిగింది దీనికి. నిజంగా ఇది ఈ ఆవు దూడ బాగా ఆరోగ్యప్రదం కావాలని మీరు కోరుకోవాలని నేను ఆ దేవుని ప్రార్థిస్తా ఉన్నాను. ఆ దేవుడు మా అమ్మ కరుణాదయకు, మా అమ్మ మంచిదానికి ఆ దేవుడు బాగా దయ చూపాలని కోరుకుంటున్నాను.
లక్ష్మీనారాయణ అంటే లక్ష్మీ
ఇప్పుడు దరిదాపులో 3 వారాల పైన ఉంది ఈ ఆవులు పట్టుకేసి ఆవులను చాలా తిప్పలు పడతాను. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు దానికి ఒక మేత తినిపిస్తాను చూడండి. నిజం చాలా మా అమ్మకి చాలా ఓపిక.
బాగా
ఇదిగో చూడండి మా అమ్మ దానికి ఆకు తినిపిస్తూ
కష్టాలు మా తల్లి ఏడుతాను కష్టాలు
చూడండి. మా అమ్మ కూడా చాలా బాధగా ఉంది. అది ఎట్ట తిరిగి బాగా కావాలని మీరు కోరుకోవాలనుకుంటున్నాను. అది మొదట ఆ వెనకాల మెడ సొట్ట పోయింది. ఆ సొట్టకు సొట్ట చేయాలని చెప్పి చాలా దానికి మాను కట్టడం జరిగింది. అయినా అది వాడు సూది చేసిన వాడు నరం మీద వేసుకొని సొట్ట పోవడం జరిగింది మెడ. ఆవు దూడ బాగానే ఉన్నాయి పాపం, ఏం చేసేది.
డబ్బులు ఏం కాదు. పట్టుకొచ్చేమో 20 రోజులు అవుతాను సారు. ఇట్లా ఎంత తిప్పలు పడతానయ్యా బతికిల్లని. 20 రోజులు అవుతుంది. 16 రోజులు ఆయన సూదులు వేసిపోయినాడు. సూదులు మందులు మాత్రలు 16,000 అయిపోయింది. కన్నీళ్ళు పెడతాను, ఏం డబ్బులు లేవు. 3 నెలలు ఏదో ఇంట్లో పనులు చేసుకుంటే అది 5 పైసలు లేదు. ఏదైనా నేను టోర్బిన్ తినుకుంటా ఎట్లా బాగా బతుకుతుందా లేదా గోగు, నా తల్లి బతుకుంటే నా జీవితం నాశనం అయిపోతుంది అని నేను దేవుణ్ణి ఏడుకుంటాను. ఏడుకొండలు నారాయణ.
మంచి వాడికి దేవుడు ఎప్పుడు దయ చూపుతాడో ఆ ఆవుదూడ మీకు బాగా అవుతుంది, పాలు బాగా అవుతాయి.
ముఖ్యంగా మా వ్యూవర్స్ అంతా మీ దయాహృదయకు చాలా సలాం చేస్తున్నారు, నమస్కారం చేస్తున్నారు.
నా తండ్రి ఏడుకొండల నారాయణ నాకు ఎప్పుడు సాయం చేస్తాడో, నా లక్ష్మిని బతికితే చాలు.
మంచి మంచి ఈ కాలంలో సాయం చేయని పరిస్థితిలో నువ్వు ఈ ఆవును తెచ్చుకొని ఇలా దానికి ఖర్చుకు కూడా ఏమాత్రం తగ్గుకోకుండా దాని ఖర్చు చూస్తూ వేలు వేలు ఈ ఆవును నువ్వు బాగా చూసుకొని నిజంగా గొప్పదాన్ని. నిజంగా చాలా చాలా ధన్యవాదాలు.
16,000 అయిపోయింది సారు. ఇంకా మాకు ఏమి ఇంకా డబ్బులు లేవు. ఎవరికంటే ఎవరు అంత ఇంత ఇంత అరటి పండ్లు ఆకుకూరలు ఇచ్చిపోతున్నారు ఇట్లా పెట్టమ్మా అని.
ఏ పేరమ్మా నీ పేరు?
నా పేరు బొజ్జమ్మయ్య.
ఈ పశువులన్నీ మేమే ఇవన్నీ
మావైతే అప్పులు ఉన్నాయి అయ్యా. అప్పులు ఉన్నాయి సారు. నేను ఏదో లోకంలోను నా జంతువులు దాకి నేను పుణ్యం కట్టుకోవాలని తిప్పలు పడతాండ సారు.
బాగా అవుతుంది, బాగా అవుతుంది, నీకేం కాదు. మీకోసం ఈ ఫుల్ ఈ మానవ కోసం ఆరో శివాలయం మా డాక్టర్ మా రోజు రావడం ఇంజక్షన్ చేయడం దాన్ని
డబ్బులు ఎంతో బాగా వీకినాడయ్యా. పెద్దగడారం కాడ ఒక 6,000 అట్లా అయిపోయింది ఆడ మందులు డాక్టర్ దగ్గర.
అమ్మతలు పోసిన డాక్టర్ ఎవరన్నా కానీ అమ్మతలు పోసినాక చూడు వేయకూడదు, వేపాకు నూరి దాన్ని పట్టేయాలమ్మా.
అన్ని చేసినానయ్యా. 3 రోజులు అన్ని 4 రకాలు మిక్స్ అడిచి పైకంతా 4 రోజులు పూసినానయ్యా.
చూడు లేకూడదమ్మా, చూడు లేకూడదమ్మా.
సూదులు కాదు, అంతా వైద్యం చేసినానయ్యా. మన పిల్లలకు చేసినట్లు చేసినాను నేను. మీరు దయచేసుకొని మాకు ఏమన్నా ఇంత సాయం చేయండి సారు.
సాయం దేవుడి కారణం నీకు మంచి పుణ్యం లభిస్తుంది, బాగా.
అంతే సారు, నాకు డబ్బుల గురించి కాదయ్యా, నా తల్లి కాపాడాలని నా తల్లి గురించి. వాడున్నాడు లేదు నిన్న.
ఓకే, ఇది బాగా అవుతుంది. రోజు మీకు దీనికి సంబంధించిన వీడియో అప్డేట్ 2 3 రోజులకు ఒకసారి నేను వస్తానంటాను, దీని గురించి తెలుసుకుంటానమ్మా.
సారు
నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది.
మంచిది సారు.
ఈ కాలంలో ఇంట్లో వాళ్ళని సరిగ్గా చూసుకోని పరిస్థితిలో మీరు ఆవులు మూగుదాన్ని తెచ్చుకునేలా దానికి బాగా చూసుకోవడం కోసం డబ్బు కూడా ఏమాత్రం అనుకోకుండా నువ్వు ఇలా ప్రయత్నం చేయడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూస్తారు కదా బుజ్జమ్మ అని ఆమె ఆ యావదుడిను సాకడం నిజంగా మీకు ఈ వీడియో పెట్టడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఓకే, మరికొన్ని కొత్త విషయాలతో మరో వీడియో చేసుకుంటాం. బాయ్.